హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి, సమ్మర్ వచ్చేసరికి మామిడికాయలు ఎక్కడ పెట్టినా దొరుకుతాయి కదా. అసలు మామిడికాయలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? మామిడికాయల సీజన్ పోయే లోపలే ఎన్ని రకాల స్పెషల్స్ చేసుకోవచ్చో అన్నీ ట్రై చేస్తేనే మనకు తృప్తిగా ఉంటుంది. సో ఈరోజు అయితే మామిడికాయ పచ్చి పులుసు కూడా ట్రై చేసేస్తున్నాము. చాలా బాగుంటుంది. అన్ని పచ్చి పులుసుల కన్నా ఇది చాలా బాగుంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా నోరూరించే ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఒక్కసారి చూద్దాము. ముందుగా ఒక పుల్లటి మామిడికాయ, ఒక 5 పచ్చిమిర్చి తీసుకుని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టుకొని వీటిని కాల్చి తీసుకోవాలి. ఇలా కాల్చి తీసుకోవడం వల్ల పచ్చిపులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకవేళ మామిడికాయని ఇలా కాల్చి తీసుకోవడం మీకు ఇష్టం లేకపోతే వాటర్లో వేసి బాయిల్ చేసైనా తీసుకోవచ్చు. దీన్ని ఇలా తిప్పుకుంటూ నల్లగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా సేమ్ ఇలాగే కాల్చుకోవాలి. ఈ పచ్చి పులుసుకి అసలైన ఫ్లేవర్ పచ్చిమిర్చితోనే వస్తుంది. ఒక స్మోకీ ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మీరు ఈ పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చిని కూడా కాల్చుకొని వేసుకోవచ్చు. మరీ ఎక్కువగా మాడిపోకుండా అటు ఇటు తిప్పుకుంటూ లైట్గా కాల్చుకోండి. చూసారు కదా, ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఈ లోపల మామిడికాయ కూడా చల్లారిపోయి ఉంటుంది. దీన్ని తొక్క తీసేసుకోవాలి. తొక్క అయితే చాలా ఈజీగా వచ్చేస్తుందండి, ఎందుకంటే మనం మామిడికాయని బాగా కాల్చుకున్నాం కదా. ఇలా తీసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. వీటిని ఇలా పొడి చేసుకొని వేసుకోవడం వల్ల ఏంటంటే మామిడికాయ పులుపుని చాలా బాగా బ్యాలెన్స్ చేస్తుందండి. ఈ పొడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, ఒక 3 ఎండుమిర్చి, ముందుగా కాల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని మరీ మెత్తగా కాకుండా లైట్గా గ్రైండ్ చేసుకోండి. ఈ పేస్ట్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకొని పులుపుని అడ్జస్ట్ చేసుకోవడానికి వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ వాటర్ పోస్తున్నాను. మీరు పులుపుని బ్యాలెన్స్ చేసుకుంటూ చూసుకొని పోసుకోండి. మెయిన్గా ఈ పచ్చి పులుసులో వాటర్ ఇంత పోయాలి అంత పోయాలి అని కరెక్ట్గా చెప్పలేమండి, పులుపు చూసుకుంటూ పోసుకోవడమే. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే పచ్చిపులుసు టేస్ట్ బాగుంటుందండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర తరుగు, కొంచెం బెల్లం వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇందులో పోపు పెట్టుకుందాం.
పోపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కచ్చాపచ్చాగా దంచుకున్న ఒక 3 వెల్లుల్లి, 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. పోపు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చి పులుసులు వేసుకొని కలుపుకోండి. ఈ పచ్చి పులుసు అయితే చింతపండు పచ్చి పులుసు కన్నా చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఉప్పు తగ్గినా కారం తగ్గినా చూసుకొని వేసుకోండి. ఉప్పు తగ్గితే వేసుకోవచ్చు, కారం తగ్గితే మాత్రం ఇంట్లో కర్రీస్లో వేస్తాం కదా, ఆ కారం వేయకూడదండి. ఎండుమిర్చిని కాల్చుకొని నలుపుకొని వేసుకోవాలి. సో అంతేనండి, మామిడికాయ పచ్చిపులుసు అయితే రెడీ అయిపోయింది. ఏదైనా ఫ్రై చేసుకొని ఇలా పచ్చిపులుసు చేసుకొని తిన్నారంటే మీ ఇంటిల్లి పాది కడుపు నిండా తినేస్తారు. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.